Hi అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము పొటాటోతో రెండు రకాల స్నాక్ రెసిపీస్ చూడబోతున్నామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. The best evening snack recipe అండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు, అలాగే పెద్దలు కూడా బాగా నచ్చుతాయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో త్వరగా చేసుకునే ఈజీ రెసిపీ అండి. దీనికోసం ఇక్కడ నేను ఒక క్యారెట్ అలాగే ఒక పొటాటోను తీసుకున్నానండి. దీనిని శుభ్రంగా కడుక్కోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పీల్ ఆఫ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా పీల్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని మనం తురుముకోవాలి. ఈ విధంగా తురిమిన తర్వాత పొటాటోని చివరన తురుముకోవాలండి, ఎందుకంటే పొటాటో తురిమిన తర్వాత బ్లాక్ అయిపోతుంది కదా. నెక్స్ట్ ఇవన్నీ తురిమిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులోనే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. వన్ కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. Two tablespoon cornflour powder కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ అవసరం లేకుండానే సరిపోతుందండి. పొటాటోలో ఉండే వాటర్కి ఈ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చపాతి ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం చేతికి ఆయిల్ రాసుకొని మనకి ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్లో చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పొడవుగా ఉండే బైట్ షేప్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే వడల్లాగా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ప్యాన్ మీద ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఈ బైట్స్ని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలండి, అప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీన్ని టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని బైట్స్ని కూడా ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. వంట రాని వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది.
పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ రెసిపీ అడిగితే ఈ విధంగా చేసి పెట్టండి. ఒక పొటాటో అలాగే ఒక క్యారెట్ ఉంటే చాలు, ఈ విధంగా మనం సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. మన రెండవ స్నాక్ రెసిపీ పొటాటో స్మైలీస్ అండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం నేను ఇక్కడ ఫోర్ మీడియం సైజు పొటాటోస్ని తీసుకొని ఉడికించానండి. తర్వాత దీన్ని పొట్టు తీసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పొటాటోస్ని ఈ విధంగా మనము తురుముకోవాలండి. ఈ విధంగా అన్ని పొటాటోస్ని తురిమిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులోనే పావు కప్పు బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలండి. అలాగే two tablespoon cornflour powder కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అంతే. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. పొటాటోలో ఉండే వాటర్కి ఇది సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా లూజ్ అయింది అనిపిస్తే ఇక్కడ మనము కొంచెం బ్రెడ్ క్రమ్స్ లేదంటే one teaspoon cornflour powder కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా పిండి ముద్దలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని మనము మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పొటాటో స్మైలీస్ అనేవి క్రిస్పీగా వస్తాయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి ఇలాగా కొంచెం గట్టి పడుతుందండి. ఒకసారి దీన్ని చపాతీ ముద్దలాగా ఈ విధంగా ఒత్తుకోవాలండి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం స్మైలీస్ కోసం ఈ విధంగా మనం పిండిని రౌండ్గా ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఒక చపాతీ కర్రకి ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మనము చపాతీలాగా ఒత్తుకోవాలి. పిండిని మరీ పల్చగా ఒత్తుకోకూడదండి, ఈ విధంగా సరిపోతుంది. తర్వాత ఏదైనా ఒక రౌండ్ షేప్ తీసుకొని ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్టాన్ తీసుకోవాలండి. స్టాన్ తీసుకొని ఈ విధంగా ఐస్ లాగా మనము ఈ విధంగా చేసుకోవాలండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఒక స్పూన్ తీసుకొని ఒక స్మైలీ ఫేస్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా మనము స్మైలీ ఫేస్ని తయారు చేసుకున్నాం. తర్వాత దీన్ని మనము హీటెడ్ ఆయిల్లో వేయించుకుందామండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న స్మైలీస్ని అన్నిటినీ ఈ విధంగా వేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని మనము టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఈ విధంగానే అన్ని స్మైలీస్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే పొటాటో స్మైలీస్ని మనం తయారు చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.